ప్రభుత్వం లేదు, అయినా కూడా పోరాడి కొన్ని పనులు చేయగలిగాం. మళ్ళా పద్నాలుగులో నా మీద నమ్మకం పెట్టుకుని గెలిపించారు.
నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మన పంచాయతీల్లో, ఈ మండలంలో ఇరవై ఏడు పంచాయతీల్లో ఆయా గ్రామాలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం పనిచేసాం. ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఎలాంటి పనులు జరిగినటువంటి సందర్భాలు లేవు. ఇప్పుడే చెప్పారు సోదరులు రాజా, ఇప్పుడు ఈరోజు ఆంధ్ర ఏం చేస్తుందంటే గంజాయి వైజాగ్ నుంచి ఎక్కడ ఎక్కడ ఏ రాష్ట్రంలో పట్టుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ ఈ గంజాయి అంటున్నారు. గంజాయిని బ్రహ్మాండంగా ప్రోత్సహించి అన్ని రాష్ట్రాలకు పంపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమన్నారో అర్థం కావట్లే. అదేవిధంగా ఇక్కడ లిక్కరు డిస్టరీలు తీసుకొని వాళ్లే తయారు చేసి ఈరోజు షాపుల్లో అమ్ముతున్నటువంటి ఆయన ఏ రోజు ఏ ముఖ్యమంత్రి చేయలే. ఈరోజు ఇసుక కావాలంటే అది కూడా ఇసుక దొరికే పరిస్థితి లేదు. మద్యం మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా అన్నీ కూడా ఇలాంటి పనులే ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఏ ముఖ్యమంత్రి కూడా ట్యాక్సులు తీసుకున్నట్టు సందర్భాలు లేవు. ఈరోజు సైదాపురం మండలంలో కొన్ని కొన్ని ఐటమ్స్ కి జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ అంట, జే ట్యాక్స్ పదివేలు, ఏడు వేలు, పదహైదు వేలు ఈ విధంగా వసూలు చేస్తాను అంటే ముఖ్యమంత్రి పేరు చెప్పి ఏమన్నారో అర్థం కావట్లే. ఈ రాష్ట్రాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి అభివృద్ధి ఆగిపోయింది. అదే చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆలోచించి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పక్క రాష్ట్రాలు ఏ విధంగా ఉన్నాయి, మన రాష్ట్రంగా ఇంకా బాగుండాలని చెప్పని కోరుకునేటువంటి మన ముఖ్యమంత్రి. అదేవిధంగా మన రాష్ట్రంలో మంచి కాలేజీలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలా, ఎక్కడ కూడా మన పిల్లలే ఉండాలా, మంచి పేరు తేవాలనే ఉద్దేశంతోనే కాలేజీలు పెట్టించి చాలా మందిని కూడా చదువుకోమని ప్రోత్సహించింది. తర్వాత సాఫ్ట్వేర్ డెవలప్ చేసింది కూడా చంద్రబాబు నాయుడు. ఈ రోజు మన బిడ్డలు సాఫ్ట్వేర్ లో పనిచేస్తున్నారంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు మన మండలంలో పంటలు పెట్టుకొని అందరూ పుష్కలంగా ఉన్నారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు. ఆయన ఒక పెద్ద దేవుడు. ఆయన ఏ విధంగా కండలేరుకు వచ్చి అక్కడ చూసి ఇక్కడ రిజర్వాయర్ కట్టాలని చెప్పి ఏర్పాటు చేసినటువంటి మహా మనిషి, పెద్ద మనిషి స్వర్గీయ ఎన్టీ రామారావు. ఈ రోజు తెలుగు గంగ నీళ్ళు ఉన్నాయి కాబట్టి మనందరం కూడా బ్రహ్మాండంగా మీరు వ్యవసాయాలు చేసుకుంటా ఉన్నారు. ఒకనొక లేవంటే కూడా మనం అక్కడ కూర్చొని నీళ్లు ఇచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మీరెవరు కూడా మర్చిపోకూడదు. ఈ మండలంలో గతంలో నాకు ఫస్ట్ టైము పదహారు వందల యాభై మెజార్టీ ఇచ్చారు. తర్వాత పద్నాలుగులో పంతొమ్మిది వందల డెబ్బై ఇచ్చారు.
పద్నాలుగులో, పంతొమ్మిదిలో మాత్రం మూడు వేల తొమ్మిది వందలు మైనస్. కాబట్టి ఇప్పుడే రాజా చెప్పాడు, అందరం కలిసి కట్టుగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కట్టుగా పనిచేస్తే ఖచ్చితంగా మన మండలంలో పదివేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా మనం అడగొచ్చు, ప్రతి గ్రామంలో పనిచేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో ఎలాంటి పనులు లేవు, అరాచకం ఉంది. మత్తు పదార్థాలు అమ్మి మన బిడ్డలు చెడిపోతా ఉన్నారు. ఈరోజు ప్రోత్సహిస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? మరి జగన్మోహన్ రెడ్డి తెలీదా? ఈ విధంగా పక్క రాష్ట్రాల్లో పట్టుకొని మన రాష్ట్రం పేరు చెప్తుంటే ఆయనకి ఒక్క రవ్వ కుట్టట్టు కూడా లేదు. ఇంకెవరైనా అయితే బీజేపీని పిలిచి డీజీని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి ఖచ్చితంగా అందరిని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద చేపట్టి చర్యలు చేపట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి వాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మరి జగన్మోహన్ రెడ్డి సంబంధం లేకపోతే ఎందుకు చేయలేదని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. ఎక్కడ పట్టుకున్నా ఆ గంజాయి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. సిగ్గు కూడా లేకుండా ఈ రోజుకి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదని చెప్పి కూడా ఒక ముఖ్యమంత్రి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా రాబోయే రోజుల్లో ఇలాంటి మత్తు పదార్థాలు అమ్మించేటువంటి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ మీరందరూ సైనికుల్లా పోరాడి రేపు మీరు పనిచేయండి. ఇరవై రెండు రోజులు నేను ఐదు సంవత్సరాలు మీకోసం పోరాడి ఏ గ్రామానికి ఏం కావాలో మీ అందరికీ సేవ చేసే భాగ్యం నాకు కల్పించండి. ఎవరికి ఏ అవసరానికి వచ్చినా రాత్రి పన్నెండు కూడా పనిచేసినటువంటి నాయకుడు నేనని చెప్తున్నా చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఎవరు ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా నేను అటెండ్ చేస్తా. రాత్రి పదకొండు కావచ్చు, పన్నెండు కావచ్చు. అదేవిధంగా మనం ఈ ప్రాంతంలో ఇంకా పెట్టబడడానికి నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఆల్తూరుపాడు రిజర్వాయర్ని కూడా శాంక్షన్ చేయించాం. అయితే శాంక్షన్ చేయించి కొంత పనిచేశాడు. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రీటెండర్ పెట్టి కడపోళ్ళకి ఇచ్చి ఈ రోజు ఎక్కడ తట్టడ మట్టేసినటువంటి పాపాలు పోల ఆల్తూరుపాడులో ఆ రైతులు కూడా ఈ రోజు ఇబ్బంది పడేసిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి చెరువుని సదనం చేశారు. ఈ రోజు చెరువులో నీళ్ళు పరిస్థితి లేదు, వాళ్ళ పంట పెట్టుకునే పరిస్థితి లేదు. ఇదంతా కూడా ఈ పాపాలు జగన్మోహన్ రెడ్డి మొయ్యక తప్పదని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ రిజర్వాయర్ని స్పీడ్గా పనిచేసి వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా మరి కాంపన్సేషన్ కూడా ఇప్పించి, ఇది నా సొంత మండలం కాబట్టి ఖచ్చితంగా మంచి రిజర్వాయర్ తెచ్చి మంచి పేరు తెచ్చుకోవాలని నాకు కూడా ఉంది. ఖచ్చితంగా ఆ పేరు నిలబడిపోయేటట్టు రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆల్తూరుపాడు రిజర్వాయర్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ మండలం నుంచే, ఎందుకంటే ఈ రోజు మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం మన మండలం నుంచే పెట్టుకోవాలి, తర్వాత మనం పక్క మండలాలు పెట్టాలనే ఉద్దేశంతోనే మనం పెట్టుకున్నాం. అందుకని ఈ మండలంలో మీరందరూ కూడా సైనికులాగా పని పనిచేసి పదివేలు తప్పకుండా మెజార్టీ తేవాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మూడు పార్టీలు కాబట్టి మూడు పార్టీలు అందరూ పట్టుదలగా పనిచేస్తే ఖచ్చితంగా తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని ముగ్గురికి కూడా మనం బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఎవరికి ఏ పనైనా కానీ ఖచ్చితంగా చేసుకుందాం. అందరూ సైనికులాగా పోరాడాలని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
పార్టీ అందరూ కూడా రెడీగా ఉండాలి.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.